హిపోక్రసీకి పరాకాష్ట, కేవలం మతాన్ని చూసేవారి యొక్క మతోన్మాదానికి మచ్చుతునక ఈ వార్త. బెంగాల్లో రోసోనారా ఖాతూన్ ఒక ముస్లిం, ఆమె బీజేపీ మైనారిటీ మోర్చా సభ్యురాలు. సో ఇది చాలు, ఆమెను వివస్త్రను చేసి కొట్టి రోడ్డుపై కిలోమీటర్ దూరం ఈడ్చుకెళ్లి స్పృహ కోల్పోయినప్పుడు మాత్రమే ఆమెను వదిలారు. ఆమెను హాస్పిటల్కు తరలించిన పోలీసులు కేసు నమోదు చేశారు. ఇది బీజేపీ పాలిస్తున్న మణిపూర్లో కాదు, జరిగింది సెక్యులర్ రాష్ట్రం వెస్ట్ బెంగాల్లో, మరీ ముఖ్యంగా సెక్యులర్ స్త్రీ ముఖ్యమంత్రిగా ఉన్న బెంగాల్లో. నష్టం జరిగింది ఎవరికి? మైనారిటీ స్త్రీకి. అయినా కూడా ఆమె బీజేపీ సభ్యురాలు కాబట్టి ఆమెను ముస్లిం మైనారిటీగా కానీ కనీసం స్త్రీగా కూడా మన ఉదారవాదులు లెక్కబెట్టలేదు. ఇంకా విచిత్రం ఏంటంటే ఈ సంఘటనపై కేసు నమోదు చేసిన పోలీసులు ఆ సంఘటన సమయంలో చినిగిపోయిన ఆమె దుస్తులు సాక్ష్యంగా కావాలి, వాటిని తమకు సమర్పించమని పోలీసులు అడిగారట. అయితే ఆ స్త్రీ రోడ్డు మీద దాదాపుగా నగ్న స్థితిలో నేలపై అపస్మారక స్థితిలో పడి ఉన్నప్పుడు ఆమె కుటుంబ సభ్యులు ఆమెను చూశారు. ఈ విషయాన్ని ఎఫ్ఐఆర్లో స్పష్టంగా పేర్కొన్న మళ్ళీ బాధితురాల్ని తన దుస్తులు సాక్ష్యంగా ఇవ్వమని పోలీసులు కోరడం ఎంత దారుణం అసలు. చూడబోతే ఇన్వెస్టిగేటింగ్ ఆఫీసర్ ఈ కేసు తీవ్రతను తగ్గించడానికి ఇటువంటి అవమానకరమైన అసహ్యకరమైన పనులు చేస్తూ లేదా సాక్ష్యాలు అడుగుతూ బాధితురాల్ని భయపెట్టడానికి చూస్తున్నట్లుగా ఉంది. బెంగాల్లో పరిస్థితి ఇంత దారుణంగా ఉన్నా మమతని ఆమె సెక్యులర్ కవచకుండలాలు రక్షిస్తూనే ఉన్నాయి. అందుకే మణిపూర్ సంఘటన మీద బక్కెట్లు బక్కెట్లుగా కన్నీరు కార్చిన ఉదారవాద స్త్రీలు కూడా బెంగాల్ సంఘటన మీద పెదవి విప్పడం లేదు. ఇటువంటి ఉదారవాదుల రక్షణ ఉంటుంది అనే ఈ రాజకీయ దోపిడీ దౌర్జన్య ముఠా సభ్యులు సెక్యులర్ కవచం సంపాదించటం కోసం అన్ని తాపత్రయాలు.